హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెగ్యులర్ శాలరీ బిల్, అదేవిధంగా డిఏడిఆర్ అరియర్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి రెగ్యులర్ శాలరీ బిల్లు ప్రిపరేషన్ కోసం నిధి పోర్టల్ ఆప్షన్ అయితే అందుబాటులోకి అయితే వచ్చేసిందండి. అందువల్ల అన్ని డ్రాయింగ్ ఆఫీసర్స్ తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఇది టైం బౌండ్ వర్క్ కావడంతో శాలరీ బిల్లులను ఈ తాజా అప్డేట్లకి అనుసంధానం అయితే వెంటనే ప్రాసెస్ చేయాల్సి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. అయితే regular payroll will be enabled between the పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు తేదీ వరకు అయితే ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుందండి. ముఖ్యంగా గత నెలలో కొన్ని అప్డేట్స్ కారణంగా శాలరీ బిల్లులు ప్రాసెసింగ్ ఆలస్యమైంది. ఈ నెలలో ఉద్యోగులకు సంబంధించిన ఎర్న్ లీవ్స్ మరియు అడిషనల్ ఇంక్రిమెంట్ డీటెయిల్స్ని హార్డ్ కాపీ రూపంలో సమర్పించాలని అయితే సూచించడం జరిగిందండి. ఇక పెండింగ్ అప్డేట్స్ అన్నీ ఈ నెలలోనే పూర్తి చేయాలని కూడా ఆదేశాలు కూడా జారీ కావటం జరిగింది. ఇక సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఈ నెల శాలరీ బిల్లుల ప్రాసెసింగ్ సమయంలో టోకెన్ నెంబర్లు కూడా సంబంధిత ఆధార్లకు అధికారులకి అందించబడుతున్నాయి. ఇటీవలే ఆర్థిక శాఖతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించిన సందర్భంగా ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు ఒకటో తారీఖుని అందుకునేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు కూడా జారీ చేశారండి. ముఖ్యంగా జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే పెన్షనర్ల పెన్షన్ బిల్లులు కూడా అప్లోడ్ అవుతూ ఉన్నాయి. ఈ సమీక్షలో ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటుందా, ఉద్యోగులకి ఫిబ్రవరి ఒకటినే శాలరీలు అందుతాయా అనే అంశాన్ని గమనించాల్సి అయితే ఉందండి. పది వేలాది ఉద్యోగుల మరియు పెన్షనర్ల ఈ ప్రక్రియ కోసం అయితే ఆసక్తిగా గమనిస్తూ ఉన్నారు. ఈ నెలలో నిధి పోర్టల్ అప్డేట్ ప్రకారం జీతాలు ఒకటో తేదీన అయితే విడుదల అవుతాయండి. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ముఖ్యంగా ఏపీ ఉప ఉద్యోగులు కానీ ఉపాధ్యాయులు పే స్లిప్స్ కూడా నిధి యాప్లోను నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. పెన్షన్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక పెన్షన్లకు సంబంధించి ఈ నెల ముప్పై అంటే మామూలుగా ముప్పయో తేదీ కనుక ఉన్నట్లయితే వారికి ఇరవై ఎనిమిదో తేదీ అయితే డౌన్లోడ్ అవుతాయండి. పే స్లిప్స్ అయితే ముప్పై ఒకటి ఉన్నట్లయితే ఇరవై తొమ్మిదో తేదీ అయితే డౌన్లోడ్ అవుతాయి. అయితే మనకి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదో రోజులు మాత్రమే కాబట్టి ఉండేది కాబట్టి ఇరవై ఆరో తేదీ ఆ విధంగా అయితే మనకి పే పెన్షనర్స్ సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులోకి అయితే రావచ్చండి. ఇక డిఏడిఆర్ బకాయిలకు సంబంధించిన మనకి డి జీవో నెంబర్ ముప్పైతో పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగునైతే ముప్పై శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే డిఏ పెంచుతూ ఈ యొక్క జీవోనైతే ప్రభుత్వం విడుదల చేసిందండి. వీటికి సంబంధించి అరియర్స్ అయితే మనకి రావాల్సి అయితే ఉంది. ఇక అరియర్స్ గమనించినట్లయితే మనకి సుమారుగా రెండు వందల నెలల వరకు కూడా అరియర్స్ అయితే రావాల్సింది. ముఖ్యంగా రెండు వందల నెలలు అంటే రెండు వందల నెలల అరియర్స్ పైనే రావాల్సి అయితే ఉన్నాయండి. అయితే ముఖ్యంగా మనకి ప్రభుత్వం అయితే ఈ అంటే జీవో నెంబర్ ముప్పై విడుదల చేసినటువంటి జీవోలు అయితే మనకి మూడు ఇన్స్టాల్మెంట్లో ఇస్తామని చెప్పిన అరియర్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. మార్చి నెలలో అయితే విడుదల చేస్తారు అనే ఒక సమాచారం అయితే రావటం జరిగింది. మనకి అంటే మార్చి ఒకటో తేదీనే మనకి జీతాలు పెన్షన్లతో పాటుగా ఈ అరియర్స్ కూడా జమ అవుతాయి అని చెప్పి మనకి అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈసారి జీతాలు పెన్షన్లతో పాటు మనకి ఈ డిఏ డిఆర్ బకాయిలు కూడా రావచ్చండి. అయితే ఎప్పుడూ కూడా మనకి జీతాలు పెన్షన్లతో పాటు ఎప్పుడూ కూడా బిల్లులు అయితే ఉండవండి. మనకు ఖచ్చితంగా జీతాలు జమ అయిన తర్వాతనే మనకి అరియర్స్ బిల్లులు అనేటివి జమ అవుతాయి. మనకి మూడు అంటే మూడో వంతుకి మూడవ ఇన్స్టాల్మెంట్కి ఎంత అరియర్స్ వస్తున్నాయో మనకి బేసిక్ పేని బట్టి అయితే తెలిసిపోతుందండి. ఇరవై వేలు కనుక బేసిక్ వచ్చినట్లయితే మనకి రెండు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు అయితే ఈ మూడవ ఇన్స్టాల్మెంట్ కింద మనకైతే జమ కావచ్చండి. ఖచ్చితంగా జీతాలు జమ అయిన తర్వాత ఈ అమౌంట్ అనేది జమ అవుతుందండి. ఇరవై ఆరు వేలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు డిఏ అరియర్స్ అయితే జమ అవుతాయండి. అటు పెన్షన్లో కూడా డిఆర్ అరియర్స్ అయితే జమ అవుతాయి. ఇక నలభై ఆరు వేల నాలుగు వందలు వచ్చినట్లయితే వారికి ఆరు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే జమ అవుతుంది. అదేవిధంగా అరవై వేల ఎనిమిది వందలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రెండు రూపాయలు అయితే జమ అవుతుందండి. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకి డిఏ అరియర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. మన బేసిక్ పెరిగినట్లయితే మనకి అరియర్స్ కూడా పెద్ద మొత్తంలో అయితే రావటం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మార్చి నెలలో అయితే మనకి ఆ డిఏ డిఆర్ అరియర్స్ సంబంధించిన మూడవ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే జమ అవుతుందని మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. మొత్తానికైతే ఇన్ని రోజులకి డిఏ అరియర్స్ అయితే ఉద్యోగుల ఖాతాల్లో అయితే జమ కాబోతున్నాయండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.